హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక చిన్న లాంగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఇక్కడ కనిపిస్తున్నాడు కదా నా చిన్న కొడుకు పుట్టినరోజు అనమాట. మే 29న అయింది. కానీ నేను ఈ వీడియో లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నా. మీకు తెలియదు ఏముంది, సమ్మర్ హాలిడేస్ వల్ల ఈ చిచ్చరపిడుగులు ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. సో వాళ్ళు లేని టైంలో ట్రై చేసి లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇదేంటంటే మీరు చాలామంది చూసి ఉండొచ్చు, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మా పెదబాబు వీడియో, మా పెదబాబు పుట్టినరోజు హాలిడేస్ హోమ్లో చేశాను. అలాగే చిన్నబాబు కూడా బయటే చేద్దాం అనుకుని నేను మా హస్బెండ్ అనుకున్నప్పుడు ఇక్కడ కనిపిస్తున్నారు కదా బ్రదర్ అండ్ సిస్టర్ అండ్ దేవుడు ఇచ్చిన అన్న వదినలు అనుకోండి. నా ప్రతి హ్యాపీనెస్లో నాకు ప్రతి విషయంలో నాకు తోడుంటారు వాళ్ళు. సో వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇలా నాకు తెలిసిన ఒక చిల్డ్రన్ హోమ్ ఉంది, అక్కడ చేద్దాం సిస్టర్ గారు అనేసి అన్నారు. వాళ్ళ కోరిక మేరకి అప్పుడు 29 నైట్ అనమాట, 6 to 7 ఆ టైంలో వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసాము. సో ఇక్కడ కేక్ కనిపిస్తుంది కదండి, ప్లెయిన్ కేక్ ఎందుకు తీసుకున్నామంటే మన ఇంట్లో చేసినప్పుడు మన పిల్లలు కాబట్టి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వస్తే మనం చూసుకుంటాము. కానీ అక్కడ చాలామంది పిల్లలకి మనం కేక్ ఇస్తాము. సో వాళ్ళకి ఎటువంటి క్రీమ్ కేక్ వల్ల ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి ప్లెయిన్ కేక్ అరేంజ్ చేయమన్నారు. అందుకని ప్లెయిన్ కేకే మా బ్రదర్ గారి మాట వల్ల ప్లెయిన్ కేక్ అరేంజ్ చేశాను. మా పిల్లలు టైం కూడా ఆయన దగ్గర చేస్తే మటుకు ఖచ్చితంగా ఊరుకోరనమాట, ప్లెయిన్ కేక్ అరేంజ్ చేయమంటారు. అందుకని ఆయన మాట చెప్పని ప్లెయిన్ కేక్ అరేంజ్ చేస్తాము. ఎటువంటి హడావుడి చెయ్యము, ఇష్టపడము. ఇంటికాడ ఎప్పుడైనా పిల్లలు కావాలి అంటే తప్పిస్తే నార్మల్గా మేము చర్చ్లో కానీ మా బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర కానీ చేసినప్పుడు ప్లెయిన్ కేక్ అరేంజ్ చేస్తామన్నమాట. సో అలాగే ఇక్కడ ప్లెయిన్ కేక్ అరేంజ్ చేసాం. ఆ ఉన్నంతసేపు ఆ పిల్లలు చాలా హ్యాపీగా అసలు అక్షయ్ తమ్ముడు అక్షయ్ తమ్ముడు అంటూ వదిలిపెట్టలేదండి. చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీలో చాలామందికి ఆ వీడియో అంతకుముందు వీడియో చూస్తే తెలిసి ఉండొచ్చు, ఎందుకు ఇదంతా మీరు బయట చేస్తున్నారు అని అడిగితే ఒకటే మాట, మాకు లేని సంతోషం ఆనందం, మా లైఫ్లో లేని సంతోషం ఆనందం ఎన్నో ఉన్నా లైఫ్లో ఎక్కడో ఏదో కోల్పోతున్నాం, ఏదో బాధ ఉంటుంది. అలాంటిది మా పిల్లలకి అది ఉండొద్దండి. మనం ఉన్న చోటే ప్రేమను వెతుక్కోవద్దు, దొరకకపోతే మనమే మరొకరి ప్రేమను అందించేలా ఉండాలి. అది మా పిల్లలకు చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలని డిసైడ్ అయ్యాను నేను. ఎందుకంటే మనమున్న చోట దొరకనప్పుడు, మనమున్న చోట ప్రేమ పొందలేనప్పుడు అక్కడే కూర్చుని ఏడవడం అనేది కరెక్ట్ కాదేమో. సో నా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒకరికి పెట్టడం, ఒకరికి ఇవ్వడం నేర్పించాలి, హెల్పింగ్ నేచర్ నేర్పించాలి. ప్రేమైనా మరేదైనా ఇవ్వడమే కానీ తిరిగి ఆశించకుండా ఉండాలి. తిరిగి వస్తుంది అనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండకూడదు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళ పుట్టినరోజులు బయట సెలబ్రేట్ చేయాలని డిసైడ్ అయ్యి మా హస్బెండ్తో చెప్పినప్పుడు సరే నీ ఇష్టం అన్నారు. అలా ఇద్దరు అభిప్రాయం మీద బయట చేయడం అయితే జరిగిందనమాట. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ నడిపిస్తున్న మేడం అండ్ సార్కి thank you చెప్పాలి.
వాళ్ళకి వాళ్ళ ట్రస్ట్కి ఎప్పుడు గాడ్ బ్లెస్సింగ్స్ తోడుగా ఉండాలని కోరుకుంటా. సో అలాగే వీడియోస్ ఏంటి అంటే నాకు ఉన్నంతలో చేస్తున్నా, ఉండి చేస్తున్న పని కాదు. సో అర్థం చేసుకుని సపోర్ట్ చేయండి. ఫుడ్ డొనేట్ వీడియోలు ఏదైతే ఉన్నాయో స్కూల్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేస్తానండి. Thanks for watching. Thank you all.